ఓం శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం సచ్చిదానందరూపాయ కృష్ణాయ క్లిష్టహారిణే నమో వేదాంత వేద్యాయ గురవే బుద్ధిసాక్షిణే. ఓం సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థల కౌస్తుభశ్రియం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. శ్రీ మహాభాగవతము దశమస్కందము పూర్వభాగము. అయితే ఇంకా కొందరు కృష్ణ, ఈ శరీరాలను విడిచినంత మాత్రాన మాకేమీ కీడు కలగదు, నీకు విజయం కలగదు, మేము చచ్చి కూడా అమరులమై వైకుంఠంలో నిన్ను జయిస్తాము అంటూ శస్త్రాలతో భిన్నమైన శరీరాలతో ఏమాత్రమూ చెలింపక గర్వోక్తులు పలుకుతూ ఉన్నారు. జగతీశయేమి చెప్పుదు సగణితలయవార్ధి భయదమై మూగినాయమ్మగదేశు బలము నెల్లను దెగజూచిరి హరియు హలియు తీవ్ర క్రీడన్. రాజా, ఈ విధంగా ఏమని చెప్పను? ప్రళయకాలంలోని సముద్రంలాగానే భయంకరమై చుట్టుముట్టిన మగధ సైన్యం అంతటినీ రామకృష్ణులు తీవ్రంగా తెగవేశారు. భువన భవస్థితి విలయములవలీలం జేయు హరికి నరినాశనమెంత విషయమైన మనుజుడై భవముందుట చేసి బొగడబడియం గృతులన్. లోకాలను అవలీలగా సృష్టించగలడు, పెంచగలడు, నశింపజేయను గలడు నారాయణుడు. అటువంటి వానికి ఒక శత్రువును కూల్చడం ఒక విషయమా? మనుష్యుడై పుట్టడం చేత కావ్యాలలో అలా స్తుతింపబడ్డాడు. ఆ సమయమున అహంకర్ములు తల్లడిల్ల భయదాహంకారుడై సీరిదోరహంబొప్ప హాలాహతిన్ రథధనురధ్యంబులం గూల్చి తత్సంహార స్పృహజోచి బట్టెను జరాసంధున్ మదాంధున్ మహాసింహంభుం ప్రతిసింహముఖ్యము బలశ్రీభట్టు నేర్పేర్పడన్. అప్పుడు పాపాత్ములు తల్లడిల్లిపోయేటట్లుగా బలరాముడు శత్రుభయంకరమైన గర్వంతో వేగంగా నాగలి దెబ్బలతో రథాలను గుర్రాలను కూల్చివేశాడు. శత్రు సంహారకాంక్షతో ఒక మహాసింహం మరో సింహాన్ని పట్టుకున్నట్లుగానే బలరాముడు జరాసంధుణ్ణి ముందుకు దూకి పట్టుకున్నాడు. ఇలా పట్టుకుని కుంఠితులై పరుల్ బెగడ ఘోర బలుండు బలుండు వాని సోళ్ళుంఠములాడుచున్ దిగిచిలోక భయంకరమైన ముష్టిచే గంఠతాసు చేసి తమ కంబున మొత్తగా భూభరక్షయోత్కంఠుడు చక్రి మీదెరిగి కార్యము గల్దని మాన్పి ఇట్లనున్.
ఇలా పట్టుకుని శత్రువులు బెదిరి చెదిరిపోయేటట్లుగా బలరాముడు జరాసంధుని ఎత్తి పొడుపు మాటలతో లాగి భయంకరమైన పిడికిలతో మొత్తి వాని ప్రాణాలు కంఠం దాకా వచ్చేటట్లుగా పొడిచాడు. అంతలో కృష్ణుడు భూభారం తగ్గించాలి అని భావి కార్యం దృష్టితో జరాసంధుని వధింపవద్దు అని అన్నకు చెప్పి జరాసంధునితో ఇలా అన్నాడు. దుఃఖింపంబని లేదు పొమ్ము బల సందోహంబులం దెమ్ము చేతఃఖేదం బెడలంగరమ్మురి పులం దండింపు గాదేని భూస్వహ ఖేలజ్జనమెల్ల మెచ్చన్ నృప నీ శౌర్యోన్నతుల్ చూపి మేధ ఖండంబులు భూతముల్ దినధనుత్యాగంబు సేయం దగున్. రాజా, నీవు దుఃఖించవలసిన పని లేదు, పో, నీ సైన్యాలను మళ్ళీ తెచ్చుకో. నీ దుఃఖం తీరాక మళ్ళీ వచ్చి శత్రు సంహారం చేద్దువు గాని అలా చేయలేకపోతే భూమి మీద స్వర్గంలోనూ సంచరించే జనులు మెచ్చుకునేటట్లుగా నీ పరాక్రమం చూపి నీ మెదడు ముక్కలు భూతాలు తినేటట్లుగా నీ శరీరం విడిచి వెడుదువు గాని అది మంచిది అని నవ్వుతూ విడిపించాడు. జరాసంధుడు తొట్రుపడ్డాడు, సిగ్గుతో కుమిలిపోయాడు, ముఖం చూపలేకపోయాడు. కోపము కాపట్యము మనసులో పెనవేసుకోవడంతో ఏమైనా సరే తపస్సు చేసి అయినా సరే వీరిని జయిస్తాను అని పారిపోయే రాజులను మళ్ళీ కలుపుకొని జరాసంధుడు తిరిగి వెళ్ళిపోయాడు. దేవతలు పూలవాన కురిపించారు. రాముడు, కృష్ణుడు, మధురానగరం జనులు వందిమాగదుల స్థుతులతో ప్రశంసింపబడుతూ వీణ, వేణు, మృదంగ, శంఖ, దుందుభి ధ్వనులు చెవులు కింపుగా వింటూ కస్తూరి జలముతో తడిపిన నిర్మలమైన 100 వీధులు కలిగిన చిత్రమైన జెండాలతో అలంకరింపబడిన బంగారము మణులు పొదిగిన జయస్తంభాలతో తోరణాలు కట్టిన వేదనాదం వినబడుతూ ఉన్న సంతోషించిన ప్రజల యొక్క జయ జయ ధ్వనులతో కూడిన పురంలో ప్రవేశించారు. వెళ్ళువలైన వైరి నృపవీరుల నెల్ల జయించి వీటికిన్ బల్లిదులైన కృష్ణ బలభద్రులు వచ్చుచు నున్నవారు రండుల్లములారజూతమని యున్నత సౌధములెక్కి వారిపై బల్లవ పుష్పలాజములు పౌరపురంధ్రులు జల్లిరెల్లెడన్.
వెల్లువలైన శత్రువీరులందరినీ జయించారు. జయించి పురానికి రామకృష్ణులు వస్తూ ఉన్నారు. మనసారా చూద్దాము రండి అంటూ ఎత్తైన మేడలెక్కారు పురస్త్రీలు. వారి మీద పల్లవాలు, పుష్పాలు, పేలాలు చల్లారు. ఇలా పట్టణంలో ప్రవేశించి యుద్ధమంతా ఉగ్రసేనునికి చెప్పి స్వేచ్ఛతో ఉన్నారు. జరాసంధుడు మాశ్చర్యంతో లోకంలోని దుష్టరాజులందరినీ కూడుకొని 17 సార్లు 17 అక్షౌహిణుల బలంతో మధుర మీద మళ్ళీ దండెత్తాడు. 17 సార్లు దండెత్తాడు. కృష్ణుని భుజాలు అనే ప్రాకారాలతో రక్షింపబడిన యాదవులతో యుద్ధం చేసి బలం నశించి వెళ్ళిపోయి మళ్ళీ 18వసారి యుద్ధానికి వస్తూ ఉన్నాడు. అప్పుడు కలహ విద్యలో విశారదుడైన నారదుడు కాలయవనుని దగ్గరికి వెళ్ళి ఇలా అన్నాడు. నారదుని యొక్క ప్రేరణ చేత కాలయవనుడు మధురను ముట్టడించుట. యవన నీవు సమస్త భూపతుల బాహా ఖర్వ గర్వోన్నతిం భవనుండ భ్రములన్ హరించు బగిదిన్ భంజించియున్నేల యాదవులన్ గెల్వవు వారలన్ మరచియో దర్పంబు లేకుండియో యవివేక స్థితి నొందియో వెరచియో హైన్యంబునం జెందియో. ఓ కాలయవన, వాయువు మేఘాలను చెల్లా చెదురు చేసినట్లుగానే నీవు రాజులందరినీ భుజగర్వంతో విరిచివేశావు కూడా. విరిచివేసి కూడా యాదవులను ఎందుకు జయించవు? వారిని మరిచిపోయావా? లేదా నీకు గర్వం లేకనా? లేక అవివేకంతో ఉన్నావా? లేదు భయంతో హీనత్వాన్ని పొందావా? యాదవులలోనొక్కడు మేదినిపై సత్వరేక మెరసి జరాసంధాదుల దూలం దోలెను దోలెను దాదృశుడిల లేడు వినవే తత్కర్మంబుల్. యాదవులలో ఒకడు బలం చూపించి భూమిపై జరాసంధుడు మొదలైన వారిని గెంటివేశాడు. అటువంటి వాడు ఈ నేల మీద ఇంకొకడు లేడు. అతడు చేసిన పనులు నీవు వినలేదా? ఆ మాటలు విని కాలయవనుడు ఇలా అన్నాడు. ఏమీ నారద నీవు చెప్పిన నరుండే రూపువాడు ఎంతవాడు ఏ మేరన్ విహరించునెవ్వడు సకుండెందుండు నే పాటిదో సామర్థ్యంబునం గయ్యముల్ సలుపునస్మద్బాహు శౌర్యంబు సంగ్రామ క్షోణి భరించి నిల్వగలడే గర్వాఢ్యుడే చెప్పుమా.
ఏమిటి? నారద, నీవు చెప్పిన వాడు ఎలా ఉంటాడు? ఎంతవాడు? ఎంతవరకు విహరిస్తాడు? అతని స్నేహితుడు ఎక్కడ ఉంటాడు? ఏమాత్రం భుజబలంతో యుద్ధం చేస్తాడు? నా బాహుబ పరాక్రమాన్ని సహించి యుద్ధభూమిలో నిలవగలడా? గర్వాఢ్యుడేనా చెప్పు అనగానే విని నారదుడు ఇలా అన్నాడు. నీలజీమూత సన్నిభ శరీరము వాడు, తామర సాభనేత్రములవాడు, పూర్ణేందు బింబంబు బోలెడి మోమువాడున్నత దీర్ఘబాహువులవాడు, శ్రీవత్సలాంఛనాంచిత మహోరమువాడు, కౌస్తుభమణి పదకంబువాడు, శ్రీకరపీత కౌసేయ చేలమువాడు, మకర కుండల దీప్తి మలయువాడు, రాజ ఇంతెంత వాడనరానివాడు, మెరసి దిక్కుల నెల్లను మెరయువాడు, తెలిసి ఏ వేళలందైన తిరుగువాడు, పట్ట నేర్చిన గాని లోబడనివాడు. రాజా విను, నల్లని మేఘం వంటి శరీరం, పద్మాల వంటి నేత్రాలు కలిగినవాడు. వాని ముఖము పూర్ణిమా చంద్రుని వలె ఉంటుంది. పొడవైన చేతులు ఉంటాయి. శ్రీవత్సము అనే ఒక పుట్టుమచ్చ అతని రొమ్ముపై ఉంటుంది. కౌస్తుభము అనే మణిని ధరించి ఉంటాడు. పసుపు పచ్చని పట్టు వస్త్రాలు ధరిస్తాడు. చెవులకు మకర కుండలాలు ఉంటాయి. ఇంతవాడు అంతవాడు అని చెప్పలేము, కానీ దిక్కులన్నిటా మెరుస్తూ ఉంటాడు. అన్ని కాలాలలోనూ సంచరించగలడు. పట్టుకోవడం చేతనైన వానికి కాని పట్టుబడడు అని చెబితే విని లెక్క చేయక యవనుడు ఇలా అన్నాడు. యాదవుడెంత వాడు ప్రళయాంతకుడైన నిదిర్చెనే నియంగాదన బోరమత్కలహ కర్కశ బాహుధనుర్విముక్త నానా దృఢహేమ పుంక కఠిన జ్వలదస్త్ర పరంపరా సముత్పాదిత వహ్నికీలముల భస్మము చేసెద తాపసోత్తమా. మునీశ్వర, యాదవుడెంతవాడు? ప్రళయకాలయముడైనా ఎదిరిస్తే కాదనను. యుద్ధంలో కఠినమైన నా బాహువుల నుండి విడిచిన బంగారు పిడులు గల నా వాడి బాణాలనే బాణాలు అనబడే అగ్నిజ్వాలల్లో నేను వాడిని బూడిద చేస్తాను అని చెప్పి కాలయవనుడు 3 కోట్ల మ్లేచ్ఛ వీరులను తీసుకొని వేగంగా దాడి వెడలి మధురాపురం మీద దండెత్తితే చూసి కృష్ణుడు బలరామునితో కలిసి ఇలా ఆలోచించాడు. యవనుండు పురమెల్లనావరించెను నేటి నేటి ఎల్లింటి లోపల నీ నడుమను మాగధుండును వచ్చి మన మీద విడియును యవన మాగధులు మహాప్రబలులు పురి రెండు వంకల బోరు దురట్టిచో నోపిన భంగి నొక్కొక్క చోట మనము యుద్ధము సేయ మరి ఒక్కడెడసొచ్చి బంధులనందరబట్టి జంపు నొండెగొనిపోయి జరబట్టు నుగ్రకర్ముడైన మాగధుడదిగాన నరివరులకు విడియబోరాడగారాని విషమ భూమి నొక్క దుర్గంబు చేసి అందనుపవలయు. కాలయవనుడు పట్టణమంతా చుట్టుముట్టాడు. ఈరోజు రేపటిలో మాగధుడు కూడా మన మీద దండెత్తుతాడు. యవనుడు మాగధుడు ఇద్దరూ చాలా బలవంతులు. మన పురం రెండు ప్రక్కలా యుద్ధం చేస్తారు. మరి అప్పుడు మనకు చేతనైనట్లుగా మనం ఒక్కొక్క చోట అనగా రెండు చోట్ల యుద్ధం చేస్తూ ఉంటే మరొకడు సందు చూసుకొని మన బంధువులందరినీ పట్టి చంపవచ్చు, లేదా తీసుకుని పోయి చెరపెట్టవచ్చు. జరాసంధుడు చాలా క్రూరుడు. అందుచేత శత్రువులు విడియటానికి కానీ యుద్ధం చేయటానికి కానీ వీలు కానీ విషమ ప్రదేశంలో ఒక దుర్గం నిర్మించి అందులో మన వారందరినీ అందులోనే ఉంచాలి. శ్రీకృష్ణుని ఆజ్ఞపై విశ్వకర్మ సముద్ర మధ్యమున ద్వారకా నగరాన్ని నిర్మించుట, మన వారిని అందరినీ అందులో ఉంచాలి అని ఆలోచన చేసి సముద్రుణ్ణి అడిగి సముద్ర మధ్యంలో 12 యోజనాల పొడుగు అంతే వెడల్పు కలిగిన దుర్గ ప్రదేశం సంపాదించాడు. దాని మధ్యలో కృష్ణుడు అందరికీ ఆశ్చర్యం కలిగేటట్లుగా ఒక నగరాన్ని నిర్మించు అని విశ్వకర్మను ఆజ్ఞాపించాడు. వరుణపురము కంటే వాసవుపురి కంటే దనదు వీటి కంటే దండధరుని నగరి కంటే బ్రహ్మనగరంబు కంటే ప్రస్ఫుటముగా గనొక్క పురము చేసే. వరుణుని పట్టణం కంటే, ఇంద్రుని పట్టణం కంటే, కుబేరుని పురం కంటే కూడా, యమపురి కంటే, బ్రహ్మనగరం కంటే తేజోవంతంగా విశ్వకర్మ సముద్ర మధ్యంలో ఒక పట్టణాన్ని నిర్మించాడు. అందులో ఆకాశము తోడి చూలన ప్రాకారము బొడవు గలదు పాతాళ మహాలోకము కంటెను లోతెంతో గలదా పరిఖయరుగ దొరకదొకరికిన్. ప్రాకారం ఆకాశానికి చెల్లెలులాగా ఉంది. దాని పరిక పాతాళం కంటే కూడా లోతైనది. దాని లోతు ఎంతో ఎవరికీ తెలియదు. కోటయు మిన్నును దమలో బాటికి జగడింపనడ్డపడి నిల్చిన వాచాటుల రుచిదారకములు కూటువలై కోట తుదలు కొమరారు బురిన్. కోట ఆకాశము తమలో తాము దెబ్బలాడుకుంటుంటే అడ్డంగా వచ్చి నిలిచిన వదరబోతుల్లాగానే కోట చివరల్లో చుక్కల గుంపులు ప్రకాశిస్తాయి. సాధుద్వారకవాట కుడ్యవలభి స్తంభార్ఘళాగేహళీ వీధి వేదిక వాక్ష చత్వర సభావేశ్మ ప్రఘాణ ప్రభా సౌధాఠాలకసాల హర్మ్య విశిఖా సౌపాన సంస్థానముల్ శ్రీధుర్య స్థితి నొప్పుగాంచెనమణి స్నిగ్ధంబులయ్యపురిన్. ఆ పురంలో చక్కని ద్వారాలు, తలుపులు, గోడలు, ముంజూరులు, స్తంభాలు, గడియలు, గడపలు, వీధి అరుగులు, కిటికీలు, ముంగిళ్ళు, చావడలు, వాకిటి గదులు, పానశాలలతో సౌధాలు, కోటబురుజులు, ప్రాకారాలు, మేడలు, రాజమార్గాలు, సోపానాలు బంగారుతో రత్నాలతో శోభిస్తూ ఉన్నాయి. కూడి గ్రహంబులు తిరుగగ మేడల తుది నిలువులందు మొలగడి బాలల్ క్రీడింపరు పురుషులతో వ్రీడం దద్వేళలందు వినుమా వీటన్. ఆ ఊరి మేడలపై అంతస్తులలో సూర్యాది గ్రహాలు సంచరిస్తూ ఉంటాయి. అందుచేత అక్కడి కన్యలు సిగ్గుతో అక్కడ పురుషులతో ఏమాత్రము క్రీడించరు. ఆయత వజ్రనీలమణి హాటక నిర్మిత హర్మ్య సౌధవాతాయనరంధ్ర నిర్గత సితాభ్రమహాగరుధూపధూమముల్ తోయద పంక్తులోయనుచు దుంగ మహీరుహరమ్య శాకలం జేయుచునుండు దాండవ విశేషలపురిగేకి సంఘముల్. ఆ నగరాన వజ్రాలు, ఇంద్రనీలమణులు, బంగారాలతో కట్టిన మేడల పైభాగం మీదికి కిటికీల నుండి నల్లని అగరుధూపాలు వెలువడుతూ ఉంటాయి. వాటిని చూసి నెమళ్ళు మేఘమాలికలనుకొని అక్కడ ఎత్తైన చెట్ల మీద నాట్యం చేస్తూ ఉంటాయి. సరస నడచుచుండి సౌదాగ్రహేమ కుంభములలోన నినుడు ప్రతిఫలింప నేర్పరింపలేక ఇనులు పెక్కండ్రంచు ప్రజలు చూచి చోద్యపడుదురందు. ప్రక్కనే నడుస్తూ ఉంటే భవనాలపై భాగాలలోని బంగారు కలశాలలో సూర్యుడు ప్రతిఫలిస్తాడు. ఆ ప్రతిబింబాలను చూసి సూర్యులు చాలామంది ఉన్నారు అని భ్రమపడుతూ ఉంటారు. శ్రీరమణీయ గంధముల జన్ను వహించు బురీవనంబులం గోరక జాలక స్తబక కుట్మల పుష్పమరందపూర విస్పార లతా ప్రకాండ విటపచ్చద పల్లవ వల్లరీ శిఫాసార పరాగమూల ఫల సంభృత వృక్షలతా విశేషముల్.
అక్కడి ఉద్యానవనాలలో ఎన్నో వృక్షాలు లతలు అందంగా ఉంటూ మరి మొగ్గలతో, అరవిరి మొగ్గలతో, విరిసిన పువ్వులతో, తేనెలతో, బోదెలతో, కొమ్మలతో, ఆకులతో, చిగురాకులతో, పూకొమ్మలతో, ఊడలతో, దట్టమైన పుప్పొడితో, వ్రేళ్లతో, పండ్లతో కూడి కమ్మని సువాసనలను వెదజల్లుతూ ఉంటాయి. శ్రీకరములు జన హృదయ వశీకరములు మంద పవన శీర్ణ మహాంబశీకరములు హంస విహంగాకరములు నగరి కువలయాబ్జాకరముల్. కలువలతో పద్మాలతో కూడిన సరస్సులు శుభప్రదాలై జనుల మనస్సులను వశపరుచుకుంటూ పిల్లగాలుల చేత చెదరగొట్టబడిన నీటి తుంపురులతోటి హంసలు మొదలైన పక్షులకు నిలయములై ఉంటాయి. నవకుసుమామోదభర జవనమురతి ఖిన్న దేహజ స్వేదాంభోలవనము సమధిగతవనము పవనము విహరించు బౌర భవనములందున్. క్రొత్త పూల పరిమళాలను విరజిమ్ముతూ సురత శ్రాంతులైన వారి యొక్క స్వేద బిందువులను తొలగిస్తూ ఉద్యానవనాల నుండి వస్తూ ఉన్న పవనాలు ఆ పురభవనాలలో విహరిస్తాయి. బ్రహ్మత్వము లఘువగునని బ్రహ్మయు బిరుదులకు వచ్చి పట్టడు గాక బ్రహ్మాది కలల తత్పురి బ్రహ్మజనులు బ్రహ్మజిక్కు పరుపరి చర్చన్. బ్రహ్మత్వం చులకన అవుతుందని బ్రహ్మ పంతాలకు రాడు, కానీ వస్తే అక్కడి బ్రహ్మజనులు బ్రహ్మ విద్యా చర్చలలో అతనిని కూడా చిక్కు పెట్టగలవారే. నగరీ భూసురకృతల సదగణిత మఖధూమ పిహితమై కాక మహాగగనము నీలంబగునేమి ఉలగబెడగగునే గ్రహ సమృద్ధంబయ్యున్. ఆ ఊరిలోని విప్రులు చేసే యజ్ఞాలలో హోమధూమం వల్ల ఆకాశం నల్లబడిపోయింది. లేకపోతే సూర్యచంద్రాది గ్రహాలతో కూడిన ఆకాశం అలా అవడానికి మరో కారణం కనబడదు కదా. తిరుగరు పలు కర్దులకు సురుగరు ధనమిత్తురితర సుదతి మణులన్ మరగరు రణమున బిరిదికి నరుగరు రాజన్యతనయుల నగరమునన్. ఆ నగరంలోని రాజకుమారులు అర్ధులకు మాటిస్తే తిరుగరు, ధనం ఇవ్వడానికి వెనుకాడరు, ఇతర స్త్రీలను మరగరు, యుద్ధంలో వెనుతిరగరు. రత్నాకరమై జలనిధి రత్నములి నేరదేటి రత్నాకరమో రత్నముల గొనుదురిత్తురు రత్నాకర జయులు వైశ్యరత్నములు పురిన్. సముద్రము రత్నాకరమే, కానీ ఎవ్వరికీ రత్నాలు ఇవ్వదు. ఏమి రత్నాకరము? ఆ ఊరి వైశ్యరత్నాలైతే రత్నాలను కొంటారు, ఇస్తారు. వారు నిజంగా రత్నాకరమైనటువంటి సముద్రాన్ని జయించిన వారే. తుంగంబులు కరహతగిరి శృంగంబులు దాన జలవశీకృత భృంగి భృంగంబులు పటుశైల సమాంగంబులు నగరి మత్త మాతంగంబుల్. ఆ ఊరిలోని మదపుటేనుగులు ఎత్తైనవి, తమ తొండాలతో కొండ శిఖరాలను సైతం పగులగొట్టగలిగినవి. మదజలాలతో ఆడ తుమ్మెదలను మగ తుమ్మెదలను కూడా వశపరుచుకుంటూ ఉంటాయి. కొండలంత శరీరం కలిగినవి. ప్రియములు జిత పవన మనోరయములు కృత జయములధిక రమణీయ గుణాన్వయములు సవినయములు నిర్భయములు హతరిపుచయములు పట్టణ హయముల్. ఆ పురిలోని గుర్రాలు అందమైనవి, వాయువేగము మనోవేగము కూడా కలిగినవి, విజయాన్ని కలిగిస్తాయి. చక్కని గుణాలు జాతి కలిగినవి, నిర్భయత్వము అణుకువ కలిగి శత్రు సమూహాలను సంహరిస్తాయి. పులుల పగిది ఘంఠీరవముల క్రియ శరభముల మాకి ముదిత మదే భంబుల తెరగున నానావిధ కలహ మహోద్భటులు భటులు గలరా వీఠన్. ఆ ఊరిలోని భటులు పులుల వలె, సింహాల వలె, శరభాల వలె, మదపటేనుగుల వలె నానావిధ యుద్ధాల్లో కూడా ఆరితేరినవారు. ఆ వీట నుండు వారికి భావింపగలేవు క్షుత్పిపాసాదులు తద్గోవింద కృపావశమున దేవ ప్రతిమానులగుచు దీపింతురిలన్. ఆ ఊరి వారికి కృష్ణుని యొక్క దయ వల్ల ఆకలి దప్పులు లేవు. దేవతల యొక్క సమానులై విలసిల్లుతూ ఉన్నారు. ఆసక్తి ఆసక్తి కృష్ణముఖావలోకన మంద హరిపాద సేవన మంద చింత వెరపు నారాయణ విముఖ కార్యములంద పారవస్యము విష్ణు భక్తి అంద బాష్ప నిర్గతి చక్రి పద్య సంస్థుతులంద పక్షపాతము సారంగి భక్తులంద లేమి గోవిందాన్య లీలాచరణమంద శ్రమము గోవింద పూజనములంద బంధమచ్యుతేతర దుష్ట పదములంద జ్వరము మాధవ విరహిత క్షణములంద మచ్చరములీశ కైంకర్యమతములంద నరవరోత్తమ వినుము తన్నాగరుకులకు.
ఓ రాజోత్తమ, ఆ నగరంలోని వారికి అందరికీ కూడా కృష్ణుని యొక్క ముఖం చూచడంతోనే ఆసక్తి, కృష్ణుని పాదాలు సేవించడం మీదనే ఆలోచన, నారాయణుడంటే విముఖత్వం కలవారి పనుల మీదనే వెరపు, విష్ణు భక్తి మీదనే పారవశ్యం. కన్నీరు రావడం కృష్ణుని పద్యాలతో స్తుతిస్తున్నప్పుడే, శ్రమపడడం అనేది గోవిందుని యొక్క పూజలోనే, పక్షపాతం విష్ణు భక్తుల మీదనే, లేమి అనేది గోవిందుని కంటే ఇతరుల లీలలను ఆచరించడంలోనే, శ్రమ అనేది గోవిందుని పూజించడం మీదనే, పరమాత్ముని చేర్చని తప్పు మార్గాలే వారికి చెర. క్షణకాలం మాధవుని విడిస్తే వారికి జ్వరమే, పరమేశ్వరుని కైంకర్యం మీదనే వారికి పట్టుదల. ఆ పురంలో నివసించే హరికి పారిజాత వృక్షము, సుధర్మ అనే దేవసభను దేవేంద్రుడు ఇచ్చాడు. ఇక ఒక చెవి మాత్రం నల్లగా ఉన్న మనోవేగం కలిగిన తెల్లని గుర్రాలను వరుణుడు ఇచ్చాడు. మత్స్యము, కూర్మము, పద్మము, మహాపద్మము, శంఖము, ముకుందము, కచ్చపము, నీలము అనే 8 నిధులు కూడా కుబేరుడు ఇచ్చాడు. మిగిలిన లోకపాలురందరూ తమ తమ అధికారాల కోసం తమకు భగవంతుని అనుగ్రహం వల్ల లభించిన సంపదలనన్నింటినీ కూడా మరలా మళ్ళీ తిరిగి భక్తితో అచ్యుతునికి ఇచ్చారు. దర్పించి చేసి పురము సమర్పించెను విశ్వకర్మ మంగళగుణ సంతర్పిత గహ్వరికిని గురుదర్పిత దుఃఖ ప్రవాహ తరికిన్ హరికిన్. ఇలా పట్టణము నిర్మితంపైన ద్వారకా నగరంబునకు, ద్వారకా నగరానికి, ఇలా విశ్వకర్మ నిర్మించినటువంటి ద్వారకా నగరానికి శ్రీకృష్ణుడు తన యొక్క యోగ ప్రభావం చేత మధురలోని వారినందరినీ కూడా ద్వారకలోకి చేర్చాడు. బలరామునికి చెప్పాడు, వారి యొక్క అనుమతితో నందనవనం నుండి బయటికి వచ్చే ఏనుగులాగానే, మేరు పర్వత గుహ నుండి వెలువడే సింహంలాగానే, తూర్పు నుండి ఉదయించే సూర్యునిలాగానే మధురాపురి నుండి వెలువడి నిరాయుధుడై వస్తూ ఉన్న శ్రీకృష్ణుని కాలయవనుడు చూశాడు. చూసి కరిసంఘంబులు లేవు రావు తురగౌఘంబుల్ రథవ్రతముల్ పరిసర్పింపవు రారు సూరులు ధనుర్బాణాసి ముఖ్యాయుధోత్కర్కముం ముఖ్యాయుధోత్కరముం బట్టడు శక్రచాపయుత మేఘస్ఫూర్తి.
మాలికాధరుడొక్కండదే నిర్గమించె నగర ద్వారమునం గంటిరే. వెంటనే కాలయవనుడు తన వారితో ఇలా అన్నాడు. ఏనుగుల గుంపులు లేవు, గుర్రాలు రావడము లేదు, రథ సమూహాలు వెంటరావు, వీరులు వెంట రావడం లేదు, ధనస్సు బాణాలు మొదలైన ముఖ్యమైన ఆయుధాలు కూడా పట్టలేదు. ఇంద్రధనస్సుతో కూడిన మేఘంలాగానే మెడలో హారం శోభిస్తూ ఉన్నది. అలా పట్టణ ద్వారం నుండి వస్తున్నాడు ఒక్కడు. చూశారా? ఎన్నేనయ్యది నంబులీ నగరిపైనే తెంచి పోరాటకున్ మున్నెవ్వండును రాడు వీడొకడు నిర్ముక్తాయుధుండే కుదుం చెన్నన్నోర్వగను ప్రియోక్తులగును శ్రీ గోరియో చూడుడం చున్నాత్మీయ జనంబుతోడయవనేసుండిట్లు తర్కింపగన్. ఎన్నో రోజులైంది ఈ నగరం మీదకి దండెత్తి, ముందుకు ఎవ్వడూ రాడు. వీడు మాత్రం ఆయుధాలు లేకుండా వస్తూ ఉన్నాడు. నన్ను జయించడానికో ప్రియంగా మాట్లాడడానికో ధనం కోసమో చూడండి అంటూ తన వారితో యవనాధిపతి అయిన కాలయవనుడు తన వారితో చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నాడు అని శ్రీ శుకయోగి తెలియజేస్తూ పరీక్షిత్ మహారాజుకు ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. ఓం శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. హరి ఓం తత్సత్.